ఎవరిని పడితే వాళ్ళని ఆ చేసేస్తున్నారు నేనేం ఘోరం చేసిన రాబై దేశంలో నన్ను కూడా చేయరు ఇక మాయలు మంత్రాలు తంత్రాలను ఏమో చేసేస్తున్నారు అన్ని అబద్ధాలు అలా చేసేటోడైతే అఘోరి బాబా ఇప్పుడు రాష్ట్రం వల్ల ఎందుకు పారిపోతాడు పోలీసు వాళ్ళు ఎందుకు పట్టుకోలేకపోతున్నారు ఆయన మీద ఇంత అటాక్ జరుగుతున్నాయి ఆయన అగోరికి ఎందుకు తెలవట్లేదు సో ఇదంతా జనమని అని నిజమని జనం ఎందుకు నమ్ముతున్నారు ఇదంతా నిజం అని చెప్పి మీడియా ఎందుకు నమ్ముతున్నది మీడియా తప్ప జనాలు తప్ప జనాలు గొర్రెలు గొర్రెలు అంటారు జనాలు గొర్రెలు చేసేది ఎవరు మీడియానే అఘోరి గురించి లైవ్ లో పెట్టడం డే నైట్ ఫోన్ చేయడం మాట్లాడటం ఆ లైవ్ లో మాట్లాడి వీడియోలు పెట్టడం ఐదు చూసి జనాలు చూస్తూనే ఉండటం చూస్తూనే ఉండటం ఇకనైనా నిజం తెస్తా ఇకనైనా నిజం తెతుందా ఈ బాబానా అగోరినా గోరినా అని రా రచ్చ రచ్చ చేస్తున్నారు ముందు మీడియాని కంట్రోల్ పెడితే అఘోరి దారిలోకి వస్తాడు ఆ గోరి కట్టేస్తారు జనాలు గోరి కట్టేస్తారు ఏదో ఒక రోజు ఆ అమ్మాయిని తీసుకుని పోయి పెళ్లి చేసేసుకున్నాడు ఇప్పుడు జనాలంతా పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు అని అంటున్నారు ఆమెనేమో ఇంకేదో రీసెంట్గా ఒక వార్త బయటకు వస్తాను ఆమెనేమో నేను ఆయనను వాడుకోవడానికి యూజ్ చేసుకుంటున్నా ఆయన నన్ను వాడుకోవడానికి యూజ్ చేసుకున్నాను ఆయన అంటున్నారు ఆమె అంటుందంట సో ముందు ముందు తెలుతుంది ఎవరు ఏం చేయబోతున్నారో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడేంది కొత్తగా ఛానల్ ఏదో పెట్టినట్ట రెండు రోజులకు నేను రాను అని అంటున్నాడు అంత ఎందుకు భయపడ్డావు ఆయన జనాలకు భయపడ్డావు పోలీసులకు భయపడ్డావా మరి సో నీకు తెలుస్తుంది కదా ఏం చేస్తున్నావు తప్పు చేస్తున్నావు మంచి చేస్తున్నావు చెడు చేస్తున్నావు నీకు ముందే తెలవాలి కదా ముందే ఎందుకు తెలియట్లేదు వీళ్ళ నా మీద అటాక్ చేస్తారు ఈ విధంగా అని చెప్పేసి పారిపోయినా కామాని చేసేసుకున్నావు పెళ్లి చేసేసుకున్నావు పారిపోయావు అన్న అఫీసల్గా చేసుకున్నావు అఫీసల్గా చేసుకున్నావు ఆ దేవుడికే తెలవాలి నీకు నువ్వు విద్య గురువుకే తెలవాలి నువ్వు ఎంతవరకు నిజం అనేది సరే ఓకే ఇప్పుడు అందరూ అందరు మరి నీకు తెలిసిన నిజమేందో అది నాకు తెలిసిన ఏదో ఒక రెండు మూడు నెలల తర్వాత అమ్మాయి రిటర్న్ వచ్చేస్తుంది అగోరి అక్కడే ఉంటాడు వచ్చిన మళ్ళీ ఇదే రచ్చ ఒక్క ఎక్కడ కూడా ఈ అగౌరి వల్ల మాకు న్యాయం జరిగిందని ఎక్కడ ఎక్కడైతే వార్తలు అయితే రావట్లేదు మొత్తం రచ్చ చేస్తున్నాడు ఇష్యూలు అవుతున్నాయి తప్ప పలానా అగోరి వల్ల ఇక్కడ మంచి జరిగింది పలానా గుడి డెవలప్ అయింది పలానా విలేజ్లో పలానా మండలంలో అమ్మాయిలకు జరిగే అన్యాయాలను అరికట్టిండు ఇప్పుడు అమ్మాయిల వల్ల అక్కడ అమ్మాయిల మీద అగత్యాలు అగత్యాలు జరగట్లేవని ఎక్కడ చూసి ఎంతసేపు రచ్చ చేస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు తప్ప సమాజానికి మంచి చేసేది అయితే ఎక్కడ కనపడలేదు మీడియాలో పెద్ద పెద్ద టీవీ ఛానల్ కూర్చొని పెద్ద పెద్ద గురువులు కూడా చెప్తున్నారు ఆయన రచ్చ చేస్తున్నాడు రచ్చ చేయడానికి వచ్చిండు ఫేమస్ అవడానికి వచ్చిండు అగ్రి దగ్గర ఏమి లేవు మంత్రాలకు చింతకాల రాలని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు ఆయన కన్నా మించిన వాళ్ళు కూడా చెప్తున్నారు పద్నాలుగు సంవత్సరాలు తీసేసిన అంటే అంత జుట్టు వచ్చింది అంటున్నాడు అంత మంది చూస్తే మా ఆయన గ్లామర్ గా కటింగ్ చేస్తుంది కనబడుతున్నాడు అంత జుట్టు పద్నాలుగు సంవత్సరాలు ఆడుతుంది ఒక కనీసం ఏళ్ళు హైదరాబాద్ కు వచ్చినప్పుడు చిన్న జుట్టు తోటి వచ్చాడు ఒక మూడు నెలల క్రితం ఈ రోజు ఏమో ఆరు అడుగులు అయిపోయింది అది మీరు మేకప్ మేకప్పని మీడియాకి ఎందుకు తెలియట్లేదు జనాలకి ఎందుకు తెలియట్లేదు అనవసరంగా మనం మాట్లాడి రచ్చ చేసి ఆయన డెవలప్ చేస్తున్నాం ఆయన ప్రాపులర్ చేస్తున్నాం తప్ప ఏమీ లేదు వచ్చిన ప్రతిసారి ఇల్లుల్లి చేయడం మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం కార్లో పెట్రోల్ పట్టుకొని తిరుగుతున్నాడు అక్కడ ఎవరో ఒక వ్యక్తిని కొట్టబోయిండు కార్ల పెట్రోల్ తీసిండు తగల పెడతా తగల పెట్టుకుంటా అని చెప్పి ఇప్పుడేమో మీ ఇద్దరం కాల్చొని చచ్చిపోతాము మీరు బాగుంటారా అంటారా నువ్వు చచ్చిపోతావు లేదో నీకు తెలియదా తీసుకుపోయిన అమ్మాయిని నువ్వు చంపేస్తావు అమ్మాయి చచ్చిపోతా మీ ఇద్దరు అని చాలని వీడియో పెట్టినా కదా నీకు తెలియదు సచిపోతా లేదని చచ్చిపోతాం అని అంటున్నావు అంటే చచ్చిపోతామో లేదో కూడా నీకు తెలవదు అనమాట ఆ పరిస్థితుల్లో ఉన్న కాస్త మానసిక వైద్యులకు చూపిస్తే బాగుంటుంది అనుకుంటున్నా అగరికైనా ముందు జనాలని చూపించాలి టీవీ ఛానల్ చూపించాలి మానసిక వైద్యులకి ఎందుకంటే ఆయన రచరచ చేస్తున్నారు వర్షి గురించి ఏమంటారు వర్షని బీటెక్ చదువుకుందట మరి అక్కడ ఉన్న టాలెంట్ మరి నాకు అర్థం కావట్లేదు నిజంగా డబ్బుల పోతే మాత్రం ఆ కూడా ఆగమవుతుంది ఎందుకంటే అంత ఈజీగా ఆ గోరి వదిలిపెట్టాడు ఆయన మంత్రాలు ఉన్నాయంటున్నారు కదా రాజు దగ్గర రాలో ఆయన చూపించేస్తాడు సరే ఆ గోరి దగ్గర మూడు కోట్లు ఉన్నాయి అకౌంట్ సో అది నేను మీరే అంటున్నారు కదా సో ఉన్నట్టేలా ఉంటే ఆయనది ఉండరు కదా భక్తి భక్తిని కొంతమంది నమ్మేవాళ్ళు ఉంటారు కదా గోర దేవుళ్ళని ఉంటారు కదా వాళ్ళు వేస్తున్నారేమో ఎంత లక్షల వరకు కోట్ల వరకు రావు కదా సో కొంతమంది లాభం వచ్చిన వాళ్ళు ఉంటారు లాభపడిన వాళ్ళు రాజలు చేయించుకొని లాభపడిన వాళ్ళు వీడియోలో అర్థం చెప్పారు కదా ప్రైవేట్ పార్టీ ముప్పై లక్షలు నలభై లక్షలు నమ్ముకుంటాడని అది వాస్తవం అంటారా తెలియదు ముప్పై నాలుగు అసలు ఎవరు కొనరు లేదు మేలే హండ్రెడ్ పర్సెంట్ మేలే వాయిస్ చూస్తే అర్థం కావట్లే ఎవరికి అవసరం లేదు వాయిస్ చూస్తే చెప్పొచ్చు అమ్మాయి అబ్బాయి ఈజీగా చెప్పవచ్చు అమ్మాయి కాదు అబ్బాయే భయపడి పారిపోయిండేమో ఏదంటే తెలిసిపోయిండేది వీడి వస్తే నన్ను రథచిత్ర అని తెలుసుకుంటే అప్పుడు విలేజ్లో వీడియోలు బయటకి పోతున్నాయి ఇక కావాలని చేసిండ్రు అంటే పిచ్చి పిచ్చిగా తిరుగుతుంటే చేసిర్రు అని అంటున్నారు సో అదే నిజం కావచ్చు మరి అంత నిజమైనోడు అంత శక్తి ఉన్నాడు జనాలకు ఎందుకు భయపడుతున్నాడు మీడియాకి ఎందుకు భయపడుతున్నాడు చచ్చిపోతామని ఎందుకు అని అంటున్నాడు సో నిజంగా నువ్వు శివుడు భక్తుడికి అయితే నిజస్వరూపం ఏంటో బయటపెట్టు సమాజానికి సేవ చేయి మళ్ళా నార్త్ ఇండియాలో నీకు ఎంత పాపులారిటీ ఉందో తెలుసు కానీ ఇక్కడున్న బ్యాడ్ బ్యాడ్ అంతా పోతుంది నువ్వు పాజిటివ్లోకి వెళ్తావు మంచిగా ఎంటర్ అవుతావు